ఇలా రాపిస్తాం రాసింది కదా కంటెంట్
ఏంది డ్రాప్స్ బయట తీసుకోవాలి, అవి కండ మందులు ఉండవు అన్నమాట.
మరి
రాస్తారమ్మా.
ఏంటి ఈడనే ఉన్నాయి కదా.
మార్కెటానికి వెళ్ళను రావస్తుందా?
మన ప్రాథమిక పాఠశాలలో మన ఉమ్మడి పిఏపల్లి మండలం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వా మన మలక్పేట హైదరాబాదు మలక్పేట యశోద హాస్పిటల్ వారి సహకారంతో మా క్లబ్ తరపున మా అమ్మ నాయనటువంటి మా అమ్మ నాన్నగారు ఎలుగూరి సైదిరెడ్డి రామచంద్రమ్మ గారి జ్ఞాపకార్థం మేము నలుగురు అన్నదమ్ములం కలిసి ఇక్కడ ఈరోజు ఒక మెగా హెల్త్ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెగా క్యాంపుకు హెల్ప్ చేసినటువంటి మా క్లబ్బు అధ్యక్షుడు, సెక్రటరీ మరియు నాతోటి క్లబ్ మెంబర్స్ అందరికి కూడా నా యొక్క కృతజ్ఞతలు. మరియు అదేవిధంగా యశోద హాస్పిటల్ నుంచి వాళ్ళు అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ పేదలకు సర్వీస్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు చాలా శ్రమ తీసుకొని ఇంత దూరం వచ్చి కూడా ప్రజలకు అన్ని రకాల వైద్య సదుపాయాలన్నీ చూసి వారికి టెస్టులు చేసి వారికి ఏమేం కావాలో, ఏ టెస్ట్ అవసరమో ఆ టెస్టులు చేయిస్తున్నారు. దానికి తోడుగా వాళ్ళకు మెడిసిన్ కూడా ఈరోజు మేము ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఫ్రీగా మెడిసిన్ కూడా ఇస్తున్నాం. కాబట్టి ఇది చాలామంది ఇప్పటికి ఇప్పటికి ఈ మా గ్రామ ప్రజలు ఒక మూడు వందల మంది వరకు ఉపయోగించుకోవడం జరిగింది. ఇదే విధంగా ఇలాంటి క్యాంపులు మా క్లబ్ తరపు నుంచి ఇక ముందు ముందు ఇంకా చాలా చేస్తామని, మా అందరు జనాలు ఇట్లా సహకరిస్తే చాలా సంతోషం అని చెప్పేసి అని ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాలా మంచిగా వినియోగించుకోరు. చాలా ధన్యవాదాలు క్లబ్ లయన్స్ క్లబ్.
ఆ, మన పిఏపల్లి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ మెగా హెల్త్ క్యాంప్ను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం ఎలా జరిగింది అనేది హెల్త్ క్లబ్ మన లయన్స్ క్లబ్ వారు వారు వారి మాటలు అడిగి తెలుసుకుందాం మనం.
నమస్కారం అండి. నా పేరు ముచ్చర్ల ఏడుకొండలేదు, లయన్స్ క్లబ్ ఆఫ్ పిఏపల్లి నేను ప్రెసిడెంట్. ఈరోజు పిఏపల్లి మండలం మేడారం గ్రామంలో ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి ఉత్సవాల సందర్భంగా ఈరోజు కళ్యాణోత్సవం జరిగింది. ఆ సందర్భంగా మేము ఈరోజు ప్రజలందరికీ కూడా మెగా ఉచిత హెల్త్ క్యాంప్ నిర్వహించాలన్న ఆలోచనతోటి ఈరోజు మా లయన్స్ క్లబ్ ఆఫ్ పిఏపల్లి ఆధ్వర్యంలో తర్వాత మల్క్పేట యశోద హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈరోజు ఈరోజు మేడారం గ్రామంలో ఈ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి సుమారుగా ఇప్పటికే ఈ రెండు మూడు గంటల్లోనే మూడు వందల మంది ఈరోజు ఇక్కడికి వచ్చి వీరు డాక్టర్లు చూపించుకోవడం జరిగింది. ముఖ్యంగా హాస్పిటల్ నుంచి సుమారుగా ఓ తొమ్మిది మంది డాక్టర్స్ రావడం జరిగింది. తర్వాత వారి టీం అంతా సుమారుగా ఇరవై మంది క్యాంపు వాళ్ళందరూ ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషం అనిపిస్తూ ఉన్నది. పేద ప్రజలకు ఈరోజు ఈ మా లయన్స్ క్లబ్ తర్వాత తరపున తర్వాత మన మలక్పేట యశోద వారి వారి హాస్పిటల్ వారి కూడా సౌజన్యంతో ఈ కార్యక్రమం నిర్వహించడం మాకు చాలా సంతోషంగా అనిపిస్తూ ఉన్నది. ఈ రోజు వచ్చినటువంటి పేదలందరికీ కూడా, రోగులందరికీ కూడా ఈరోజు వైద్యం టెస్టులతో పాటు ఉచిత పరీక్షలతో పాటు ఉచిత మందులు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి వాళ్ళకి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా భోజన సదుపాయం కానీ ఇతర అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేశాం చేయడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు మేము మేము చేయబో చేయడానికి కూడా రూపకల్పన చేస్తా ఉన్నాం. ఏదేమైనా పేద ప్రజలకు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ పిఏపల్లి చేయడంలో చాలా ఆలోచన చేసి ముందుకు పోతా ఉన్నాం. ఇప్పుడు ముఖ్యంగా ఈ రోజు మేడారంలో జరిగినటువంటి ఈ క్యాంపు మా లయన్స్ మిత్రులైనటువంటి ఎలుగురు చెన్నారెడ్డి గారు, ఎలుగురు వెంకరెడ్డి గారు, వీరు వాళ్ళ సోదరులు రామరెడ్డి గారు, తర్వాత మల్లారెడ్డి గారు నలుగురు కలిసి వాళ్ళ అమ్మ నాన్నగారు సైదిరెడ్డి గారి తర్వాత రామచంద్రమ్మ గారి జ్ఞాపకార్థం ఈరోజు ఈ నలుగురు అన్నదమ్ములు కూడా ఈ కార్యక్రమానికి స్పాన్సర్ గా ఉండడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా ఆ నా దాతలకు వారికి ఆ కుటుంబానికి మనస్ఫూర్తిగా మా లయన్స్ క్లబ్ ఆఫ్ తరఫున మన మా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి టీం అందరూ కూడా, డాక్టర్లందరికీ కూడా, వాళ్ళ స్టాఫ్ అందరికీ కూడా వారు ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమం చేస్తూ ముందుకు వస్తామని తెలియజేస్తున్నాం. Thank you.